Audio Jungle.
దొడ్డు వడ్లకు బోనస్ ఇవ్వకపోవడం అన్యాయం. ఎన్నికలు ముగిసిన వెంటనే కాంగ్రెస్ మోసం బట్టబయలు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలలో మరో గ్యారంటీ ధాన్యం కొనుగోలుపై బోనస్ మాట మార్చినందుకు నిరసనగా BRS పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తా నందు రైతులకు మద్దతుగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ మోసాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయని, ఇప్పటికే రైతులకు రుణ మాఫీ, రైతు బంధు, రైతు బీమా వంటి పథకాలు ఇవ్వకుండా రైతులను హరిగోస పెడుతూ మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్లు ఎన్నికలకు ముందు ధాన్యంపై క్వింటాలుకు 500 బోనస్ ఇస్తామని, కేవలం సన్న వడ్లకు మాత్రమే ఇస్తామని మెలిక పెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఎన్నికల ముందు ప్రతిగింజ మద్దతు ధరతో కొంటామని వరికి 500 బోనస్, మొక్కజొన్నలకు 330, చెరుకుకు 850, పప్పు ధాన్యాలపై 300 నుండి 500 వరకు, పసుపు మిర్చికి 800 బోనస్ ఇస్తామని చెప్పి పరిస్థితులపై అధ్యయనం చేయాలని కేవలం సన్న వడ్లకే బోనస్ ఇస్తామనడం రైతులను నట్టేట ముంచడమేనని అన్నారు. ఏ ఒక్క గ్యారంటీ అమలు చేయకపోగా రైతులపై కక్ష కట్టి వేధించడాన్ని BRS ఖండిస్తుందని అన్నారు. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతిగింజ మద్దతు ధరతో కొని క్వింటాలుకు 500 బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతుల మద్దతుతో ఉద్యమం తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, ప్రధాన కార్యదర్శి ఆవుల రమేష్, మండల నాయకులు రఘువర్ధన్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, సేనాపతి, కౌన్సిలర్స్ బండారు కృష్ణ, నాగన్న యాదవ్, కంచె రవి, నాయకులు ప్రేమ్నాథ్ రెడ్డి, స్టార్ రహీం, డానియల్ సర్యవంశంగిరి, సయ్యద్ జమీల్, పునగంటి సురేష్, వడ్డేమాన్ రవి, నాగరాజు, శ్రావణ్ కుమార్, యుగంధర్ రెడ్డి, జోహెబ్ హుస్సేన్, గొర్ల బాలయ్య, జానంపేట శ్రీను, చిట్యాల రాము, చందాపూర్ శ్యామ్, మందరాము రామస్వామి, తోట శ్రీను, అరీఫ్, ఇంతియాజ్, అంజి నాయుడు పాల్గొన్నారు.
బోనస్ వెంటనే, ధాన్యం కొనుగోలుపై 500 బోనస్ వెంటనే, రైతుల పట్ల రేవంత్ రెడ్డి నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల రేవంత్ రెడ్డి నిర్లక్ష్య వైఖరి, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. రైతుల పట్ల రేవంత్ రెడ్డి నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల ధాన్యం కొనుగోలుపై 500 బోనస్ వెంటనే.
ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి.
ఎన్నికలు ముగిసిన వెంటనే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల్లో ఇంకో గ్యారంటీకి తిరోధకాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఎన్నికలకు ముందు రైతులను ఆదుకుంటామని చెప్పి పండిన ప్రతి పంట, ప్రతి గింజ కొనుగోలు చేస్తాం, దానికి మద్దతు ధర ఇస్తాం, మద్దతు ధరతో పాటు క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ఇస్తాం అన్ని రకాల పంటల పైన అని రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ లోక్సభ ఎన్నికలు ముగిసిన మరుసటి రోజే ఇవాళ సన్న ఓట్లకు మాత్రమే 500 రూపాయలు ఇస్తాం, దొడ్డు ఓట్లకు ఇవ్వమని అంటున్నారు. ఇవాళ వానాకాలం కానీ యాసంగి కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో పండించే పంటంతా కూడా దొడ్డు ఓట్లకు సంబంధించిన పంట. మళ్ళీ ఇవాళ సోనా ఓట్ల పేరు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఒక్కొక్కరిని ఉష్కాకి చేస్తూ ఇవాళ రేవంత్ రెడ్డి ప్రజలను మోసం చేయడాన్ని BRS పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీ ప్రకారం వరి ధాన్యం పైన 500 రూపాయలు క్వింటాల్కు బోనస్ ఇవ్వాలి. అదేవిధంగా చెరుకు ధర మీద కూడా 850 రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా పప్పు ధాన్యాల పైన 500 బోనస్ ఇవ్వాలి. అదేవిధంగా అన్ని రకాలైన మిర్చి, పసుపుల మీద నా మద్దతు ధర ఇస్తామని ఆ రోజులు ఓట్లు కొల్లగొట్టుకోవడం జరిగింది. ఇవాళ అన్నిటికీ తిరోధకాలు ఇవ్వాలని BRS పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. వెంటనే మీరు ఇచ్చిన హామీ ప్రకారం ధాన్యం కొనుగోలు పైన 500 బోనస్ వెంటనే ఇవ్వాలి. కళ్ళాల్లో ఉన్న ధాన్యాన్ని అంతా కూడా ప్రతి గింజతో సహా ప్రభుత్వమే మద్దతు ధరతో కొనుగోలు చేయాలని BRS పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఒకవేళ ఆ విధంగా చేయకపోతే రైతుల పట్ల BRS పార్టీ అగ్రభాగాన్ని నిలిచి ఉద్యమిస్తాం. మీ మెడలు వంచి ధాన్యం కొనుగోలు చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. ఈ రోజు ఓన్లీ ఆరంభమే, కేవలం మీకు హెచ్చరిక మాత్రమే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. రాబో కాలంలో రైతులతో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం. మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు అన్నిటి కూడా అమలు చేయాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నాను. మీరు ఇచ్చిన హామీ ప్రకారం 500 బోనస్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
జై తెలంగాణ.
నా పేరు వాకిటి శ్రీధర్, భారత రాష్ట్ర సమితి జిల్లా అధికార ప్రతినిధి. కాంగ్రెస్ ప్రభుత్వము అధికారానికి రాకముందు రైతులకు వెన్నట్టుగా ఉంటామని 420 హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తూ మొన్నటికి మొన్న కరెంటు లేక, కరెంటు ఇవ్వలేక, నీళ్లు ఇవ్వలేక పంటలను ఎండబెట్టి మరి లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత మేనిఫెస్టోలో పెట్టిన విధంగా పండించిన ప్రతి గింజకు 500 బోనస్తో పాటు మద్దతు ధర ప్రకటిస్తాం అని చెప్పి హామీ ఇచ్చి ఓట్లు దండుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం లోక్సభ ఎన్నికలు పూర్తి అవగానే మేము బోనస్ కేవలము సన్న ఓట్లకు మాత్రమే, సన్న బియ్యానికి మాత్రమే ఇస్తాము, లా ఓట్లకు ఇయ్యమనేది ముఖ్యమంత్రి గారు ప్రకటించడం అనేది ఇది రైతులను అడ్డి విరచడమే అవుతుంది. యావత్ తెలంగాణ రైతాంగానికి మొత్తం కూడా మోసం చేసిన ఏకైక ప్రభుత్వం త్వరలోనే గద్దె దించే వరకు రైతుల ద్వారా ఎక్కడికక్కడ పోరాటాలు చేస్తామని చెప్పి ఈరోజు భారత రాష్ట్ర సమితి కేసీఆర్ గారి పిలుపు మేరకు నియోజకవర్గ కేంద్రాల్లో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఇక మీదటనైనా రేవంత్ రెడ్డి గారు మేల్కొని ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చాలి, లేదంటే నీకు చేత కాకపోతే గద్దె దిగిపోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరొక్కసారి రైతులను వంచింది. ఈ సంగతి గత 6 నెలల కింద అధికారంలో రాకముందు తెలంగాణలో కేసీఆర్ కన్నా నేనే మెరుగైన సేవలు చేస్తా రైతాంగానికి, మరి రైతు పెట్టుబడి కింద 15,000 ఇస్తా, మరి వడ్లకు గిట్టుబాటు ధర ఇస్తూ మళ్ళీ 500 రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పి ఆ రోజు బోకస్ మాటలు చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మరి దేవుళ్ళ మీద ఒట్లు, కేసీఆర్ పైన తిట్లు చేస్తూ ఎక్కడికక్కడ లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా చెప్తున్నా రైతు బంధు చేస్తా, బోనస్ ఇస్తా అని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారు ప్రగల్భాలు పలకడం జరిగింది. మరి ఎన్నికలు మూసి 3 రోజులు కాకముందే మరొకసారి రైతుల నెత్తిన టోపీ పెట్టడానికి రేవంత్ రెడ్డి పూనుకున్నారు. మరి ఆ రోజు వరి ధాన్యానికి 500 బోనస్ ఇస్తున్నారు తప్ప అవి సన్నొట్ల దొడ్డొట్ల చెప్పలేదు ఆయన. మరి ఇవాళ రైతులను నిర్దాక్షిణ్యంగా మోసం చేయడానికి ఏదైతే సన్న ఓట్లు ఉన్నాయో మరి ఆ సన్న ఓట్లకు మాత్రమే నేను 500 బోనస్ ఇస్తా అని చెప్పడం జరిగింది. ఇది దుర్మార్గమైన చర్య. దాదాపు తెలంగాణలో 50 లక్షల పైగా మరి యాసంగిలో వరి ధాన్యాన్ని వేస్తే దాదాపు దాంట్లో 40 లక్షల పైచిలకు ఎకరాలు వరి ఎండిపోవడం జరిగింది. ఇది ఫస్ట్ పంట నష్టం కట్టియాలి. ఫస్ట్ వన్ రైతాంగానికి ఎక్కడైతే వరి ధాన్యం ఎండిపోయిందో మరి ఎండిన రైతులకు తప్పకుండా మరి పరిహారం చెల్లించాలి. దాంతోపాటు మరి ఉన్నటువంటి వడ్లను ఎవరైనా సన్నొడ్లైనా సరే దొడ్డొడ్లైనా సరే ఏ రైతు అయినా వరి ధాన్యం పండించిన ప్రతి రైతు కూడా 500 బోనస్ ఇవ్వాలని రేవంత్ రెడ్డి సర్కార్ను డిమాండ్ చేస్తూ ఇవాళ BRS పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గౌరవనీయులు కేసీఆర్ పిలుపు మేరకు రేవంత్ రెడ్డి నువ్వు అనుకుంటుండొచ్చు BRS పార్టీ అనేది కేవలం అధికారం కోసమో లేకపోతే సీట్లు ఉంటే ముఖ్యమంత్రి పదవి ఎక్కితేనే ప్రజల కొరకు పనిచేస్తానని అనుకుంటున్నామో చీకటి కళలు కనొద్దు. ఎప్పుడు కూడా తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు అయిందే ఆ రోజు తెలంగాణ రైతాంగం కోసం, తెలంగాణ నిరుద్యోగుల కోసం అన్నది నువ్వు ఎప్పుడు కూడా మరవద్దు. అధికారం ఉన్నా లేకపోయినా, సీట్లు ఉన్నా సీట్లు రాకపోయినా BRS పార్టీ ఎప్పుడు కూడా రైతాంగ పక్షాన్నే నిలుస్తుంది, రైతుల కోసమే నిలిచి కొట్లాడుతుంది. కనుక ఇప్పుడైనా నువ్వు కళ్ళు తెరిచి రైతులకు బోనస్ ఇవ్వాలి. మరి రాని రైతులందరికీ కూడా 10,000 రైతు బంధువు కూడా ఇవ్వాలి. మరి అట్లే ఎండిపోయినటువంటి పంటలందరికీ కూడా పంట నష్టం కట్టించాలని డిమాండ్ చేస్తూ ఇది కేవలం 500 రూపాయల ఆరంభంతోనే ఇవాళ స్టార్ట్ అయింది. బిడ్డ నువ్వు ఖబర్దార్, రేపటి నుంచి మాకు వేరే పనే లేదు, రైతాంగ పక్షాన నిలబడతాం, కలబడతాం, నీ గద్దె దిగే వరకు నిన్ను వదలం మేము. నువ్వు బాగా గమనించు, రైతులకు ఏదైతే హామీ ఇచ్చినావో ఆ హామీని తూచా తప్పకుండా పాటించు. రైతుల కోసం నువ్వేదైతే మాట చెప్పినావో నువ్వు చెప్పని మాటలు మేము అడగడం లేదు, నువ్వు చెప్పినటువంటి మాటల్లో మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. నువ్వు రేవంత్ రెడ్డి నువ్వు నిజంగా కూడా అయ్యకు అబ్బకు పుడితే ఏదైతే తెలంగాణ రైతాంగానికి ఇస్తున్నా రైతు బంధు 15,000, మరి రైతు బీమా లాకటిని అమలు చేయాలి. అట్లే రైతులకు 24 గంటల ఉచిత కరెంట్ ఇస్తాను. మరి ఇవాళ బీజేపీ కానీ మీరు కానీ అధికారంలోకి వస్తే మోటార్లకు మీటర్లు పెట్టే ప్రమాదం కూడా ఉంది. వాళ్ళ రైతాంగం కూడా గమనించాలి. బీఆర్ఎస్ పార్టీ పక్షాన నిలుస్తేనే మరి మీ బతుకులు బాగుపడతాయి అనేది కూడా రైతాంగం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. రైతుల పక్షాన ఇది ఆరంభంగా, ఈ ఆరంభ సూచకంగానే ఈ రోజు చేస్తున్న నిరసన కార్యక్రమాలు, ఎలాంటి కార్యక్రమాలకైనా బీఆర్ఎస్ పార్టీ సిద్ధపడుతుంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయి. జై తెలంగాణ.
జై తెలంగాణ.